మాకు మమ్మల్ని చెప్పిన పని నువ్వు చెయ్యాలే, మాది నాయన పొలం వేయన్నప్పుడు వేయాలే, మామే సర్పంచులు అనకేసి అన్నాడు సార్. ఒలే పలే అన్నాడు సార్. ఇంకా ఒకసారి అన్న సరిగ్గా మాట్లాడు, సరిగ్గా మాట్లాడు అనకేసి అన్నాను సార్.
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినావా?
ఇచ్చినాను సార్, ఇచ్చినాను సార్. కంప్లైంట్ ఇచ్చి పెట్టినాను.
ఎస్ఐ ఏమన్నా?
ఎస్ఐ లేకుండా సార్, మా ఊరు కానిస్టేబుల్ ఉండే. ఇంకా నాకు అడ్మిట్ అవుతాను సార్ అంటే పోయిరా పో అంటారు సార్.
గాయాలు ఎక్కడైనాయి?
గాయాలు సార్, ఈ రకం మొత్తం స్కానింగ్ తీసినారు సార్, క్లినిక్ ఇంకా.
ఎంతమంది దాడి చేసినారు?
ముగ్గురు సార్, ముగ్గురు సార్ దాడి చేసింది.
పేర్లు?
పేర్లు ఒకరి పేరు స్వామి సార్, స్వామి గౌడు, నరసింహులు గౌడు, వీరేష్ గౌడు సార్.
యా ఊరు మీది?
మేకడోన సార్, మేకడోన సార్.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
బాగలేదు సార్, అంత మొత్తం మైనొప్పులు, ఏడదాడితే మైనొప్పులు ఉన్నారు సార్ మనిషికి.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ స్కానింగ్ తీసినారు సార్. ఇప్పుడు మొత్తం ఇదంతా స్కానింగ్ తీసినారు సార్.
మరి నీకేమి?
స్కానింగ్ తీసినారు సార్.
ఎట్లా ఇప్పుడు న్యాయం కావాలంటే ఎట్లా, కేసు నమోదు చేయాలా?
కేసు నమోదు చేయాలి సార్, కేసు కావాలి సార్ నాకు.
ఈరోజు హాస్పిటల్లో నిన్న ఉదయం 11 గంటలకు హెచ్ నర్సయ్యపై దాడి జరిగింది. ఈడిగ కులస్తులు కులం పేరుతో దూషించినారని చెప్పేసి అని ఇక్కడ హాస్పిటల్లో కూడా అడ్మిట్ కావడం జరిగింది. ఆ పిల్లోడు వచ్చి పరామర్శించి వివరాలు కనుక్కొని ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను ఇమీడియట్గా. ఇప్పుడు మాట్లాడితే ఈరోజు ఈవినింగ్ లోపల కేసు రిజిస్టర్ చేస్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని కూడా చెప్పాను. అదేవిధంగా బాధితుడిని కూడా అడిగి వివరాలు తెలుసుకున్నాము. అదేవిధంగా డిఎస్పీ గారితో కూడా కన్సల్ట్, డిఎస్పీ గారితో కూడా మాట్లాడి ఈ కేసును ఇమీడియట్గా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయమని, ఎఫ్ఐఆర్ కూడా చేయమని చెప్పేసి అని చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు రవికుమార్, SC/ST vigilance monitoring committee member.